ఇవాళ ఉన్నటువంటి డబల్ బెడ్రూమ్ అంటే మేమందరం కూడా సంతోషపడ్డాం. తెలంగాణ రాష్ట్రం వస్తే డబల్ బెడ్రూమ్ వస్తుంది, అద్భుతమైన జీవితం గడుపుతుందని చెప్పి ఆశపడ్డాం. కానీ ఇవాళ ఈ డబల్ బెడ్రూమ్ చూస్తా ఉంటే భయం వేస్తా ఉంది. ఆ ఉన్నటువంటి ఇళ్ల పైకి మేము చూస్తే నిన్న గుట్టలో జరిగినటువంటి సంఘటన గుర్తొస్తా ఉంది. ఎప్పుడు కూలిపోతుందో, ఈ నాణ్యత లేకుండా కట్టినటువంటి ఇండ్లని చెప్పి భావిస్తా ఉన్నాం. అది నిజంగా కూడా ఎవరితోనైనా ఒక నిపుణుతో నిపుణుడితోని ఒకవేళ విచారిస్తే ఏ మాత్రం కనీసం ఇరవై పర్సెంట్ కూడా నాణ్యత ఉందని రాదు. మరి నిజంగా కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వలేదా, లేకుంటే కాంట్రాక్టర్లే ఈ విధంగా చేసిండ్రా కమిషన్ల కోసం, అర్థం కానటువంటి పరిస్థితి. అయినప్పటికీ ఇది నిర్మాణం ఆనాడు నేను ఎమ్మెల్యేగా ఉన్ననాడు ఈ భూమి ఇక్కడ తుర్కపల్లి మండలంలో హెడ్ క్వార్టర్లో ఉన్న భూమి నేను ఆనాడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇది ప్రజా ప్రయోజనాలకు ఉపయోగపడుతుందని చెప్పి మార్కెట్ యార్డుకు ఉపయోగపడుతుందని ఆనాడు ఈ నాలుగు ఎకరాల భూమిని ఫినిషింగ్ చేసి కాపాడినాం. ఇవాళ నిజంగా ఇండ్లు కడితే చాలా సంతోషపడుతున్నాం. కానీ ఆ నాలుగు ఎకరాల నిండా కడితే నేను చాలా సంతోషపడేవాడిని. ఎందుకంటే ఇక్కడ టౌన్ లో ఉన్నటువంటి దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నటువంటి బిలో పావర్టీ లైన్ కింద ఉన్నటువంటి అనేక మంది ఇండ్లు లేనటువంటి అర్హులు ఉన్నారు. ఆనాడు మీరు ఇండ్లు లేని నిరుపేదలందరికీ మేము ఇల్లు కట్టిస్తాం, డబల్ బెడ్రూమ్ కట్టిస్తా అని చెప్పిండ్రు. కానీ ఇవాళ నలభై ఇండ్లు కట్టి ఆ నలభై ఇండ్లకు పంచాయతీ పెట్టిర్రు. ఆ నలభై